ఆప్యాయస్తే విశుద్ధ సోమవృష్ట్యాం భవా వాజస్తగంధేన క్షీరేణ స్నపయామి. మళ్ళీ గంగాజలం మయా నీతం శుద్ధం విదోదక స్నానం శుద్ధోదక స్నానం సమర్పయామి. ఇట్లా ఇల్లు అంతే సరిపోతుంది. ఇట్లా అనుకోండి, ఇట్లా అట్లా చాలు. తర్వాత గంధం పువ్వు తీసుకొని గంధం అక్కడ చిలకరి నువ్వు చేయి పట్టుకో, ప్రతిదానికి చేయి పట్టుకో సరిపోతుంది. శ్రీ మహాగణాధిపతి గంధం సమర్పయామి. పసుపు కుంకుమ చేతితో తీసుకొని ఇలా పోయి గంధసోపరి హరిద్రా విలేపనం సమర్పయామి. పుష్పౌ పూజయామి. ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్ర వినాయకం భక్తవాసం స్మరే నిత్యాయుష్కామార్థ సిద్ధేత్. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షకం గజవక్రం చతుర్థకం లంబోదరం పంచమ షష్ఠ వికటమేవ చ సప్తమం కొన్ని తీసుకొని సప్తమం విఘ్నరాజేంతు గణనాయకం. ఓం సుముఖాయ నమః ఏకదంతాయ నమః కపిలాయ నమః గజకర్ణికాయ నమః లంబోదరాయ నమః వికటాయ నమః విఘ్నరాజాయ నమః గణాధ్యక్షాయ నమః పాలచంద్రాయ నమః స్కందపూర్వజాయ నమః శ్రీ మహాగణాధిపతి నమః. నానావిధ పరిమళ పత్రపుష్పాన్ని సమర్పయామి. పుష్పౌ పూజయామి. దశాంకం గుగ్గిలోపేతం సుగంధిం సుమనోహరం వాసతం శ్రీ మహాగణాధిపతి నమః. ధూపమాగ్రాపయామి. దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. కాళ్ళ మీద నీళ్ళు చిలకరించి వస్త్రం దూకరసేదం సర్ణబిందు సమాహితం ఉత్తరీయం కంచుకం కంచుక సహిత వస్త్రం ధారయామి. యజ్ఞోపవీతం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. ముదాకరాతమోదకం సదా విముక్తిసాధకం కళావధార సంతకం వినాశి లోకరక్షకం అనాయికైకనాయకం వినాశిదేవదైత్యకం నతాశుభా వినాశకం నమామి తం వినాయకం. నతేతిరాతిభీకరం నవోదితార్కభాస్వరం నమస్సురారినిర్జరం నచావికాపదుర్ధరం సురేశ్వరం నిధీశ్వరం గణేశ్వరం మహేశ్వరం తమాశ్రయే పరస్పరం నిరంతరం సమస్తలోకశంకరం నిరస్తదైత్యకుంజరం ధరేదిరోధరోధరం వరేవమక్షమక్షరం కృపాకరం క్షమాకరం ముదాకరం యశస్కరం నమస్కృతం నమస్కరోమి భాస్వరమేకంతాయ వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. శ్రీ మహాగణాధిపతి నమః. ప్రాతఃకాలానందకర్పూర మంగళ నీరాజన దీపం దర్శయామి. జలాదిత్యం సమర్పయామి. నమస్కరోమి. బోల్ విఘ్నేశ్వర భగవాన్ కి
జై.
యా ఫలనేర్యా ఫలాపుష్పయాశ నారికేలఫలం పోదకం సమర్పయామి.
అది దక్షిణ అవి
శ్రీ మహాగణాధిపతి నమః. నారికేలఫలం పోదకం సమర్పయామి.
నెయ్యి.
అయ్యప్ప శరణ.
అట్లనే పెట్టి దీన్ని ఏం తీయ కదిలి.
అందులో పీటలు రెండు పండ్లు తీసుకో. నక్షత్రాలు పట్టుకొని శ్రీ మహాగణాధిపతే నమః. ప్రార్థనాపూర్వక నమస్కారాన్ సమర్పయామి. నమస్కరోమి. భద్రం కర్ణే విష్ణుమయా దేవా భద్రం శ్రేరంగే శివాగుంక్షేమం దేవయుతం జాయు స్వస్తిన ఇంద్రవృద్ధశవ స్వస్తిన విష్ణుమేధః స్వస్తినాక్షారిష్ణేని బృహస్పతిర్దదాతు. శ్రీ మహాగణపతి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. శిరసా గృణామి.
నాయన
మళ్ళీ నక్షత్రం పట్టుకో. అదా ద్వాదశ స్థానే నవగ్రహ పీడా పరిహారార్థం నవగ్రహ ప్రత్యార్య దిక్పాలక దేవతానుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం నవగ్రహ పూజాం కరిష్యే. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. మంచి నమస్కారం చేసుకుని చుట్టూ ఉన్న నవగ్రహాలకు వేయండి. నవగ్రహ ప్రత్యాది దేవతోభ్యో ధ్యాయామి. ధ్యానం సమర్పయామి. ఆవాహయామి. ఆసనం సమర్పయామి. నీళ్ళు జీలకరించి చుట్టూ సూర్యాయ నమ చంద్రాయ నమ కుజాయ నమ బుధాయ నమ గురవే నమ శుక్రాయ నమ శనీశ్వరాయ నమ రాహవే నమ కేతవే నమ నవగ్రహ దేవతోభ్యో నమ దిక్పాలక దేవతోభ్యో నమ శుద్ధోదక స్నానం సమర్పయామి. అద పంచామృత స్నానం ఆప్యాయసే విశుద్ధ భవా వాచసగంధేన క్షీరేణ స్నపయామి. దధికా పున్నాకారిష దధికా పున్నాకారిష్టం విష్ణురస్తవాదినాం సురవినోముకార తాయిష్యాం తారిషాత్ శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవతా తచ్చుద్రేణ పవిత్రేణ వసో సూర్యస్మరశ్మిగ్నేన స్నపయామి. మధుపదార్థాయ దేవనక్షంతి సింధుమామాద్రక్తం తోసి మద్యవరదనః మాద్వినో వనస్పతిః అస్తు సూర్యః మధునా స్నపయామి. గంధద్వారాం దురాదర్శామి తపృష్టాంకరీషణేశ్వరీకం సర్వభూతానాం తామిహోపపయేష్యం. సూర్యాదిశ్య చంద్రం ప్రాప్తే సూర్యపూజాంచకారి చంద్రాదిశ్య చంద్రం ప్రాప్తే చంద్రపూజాంచకారి కుజాదిశ్య చంద్రం ప్రాప్తే కుజపూజాంచకారి బుధాదిశ్య చంద్రం ప్రాప్తే బుధపూజాంచకారి గురువారిశ్య చంద్రం ప్రాప్తే గురుపూజాంచకారి శుక్రాదిశ్య చంద్రం ప్రాప్తే శుక్రపూజాంచకారి శనివారిశ్య చంద్రం ప్రాప్తే శని పూజాంచకారి. అయితే నవగ్రహ పూజ అనేటువంటిది వ్యక్తిగతంగా దోషం ఉన్నప్పుడు చేస్తూ ఉంటాం. అదేవిధంగా గ్రహాల కలయికలను బట్టి మనకి చాలా రకాల మంచి చెడు రెండు కూడా జరుగుతూ ఉంటాయి. పూర్వజన్మ పుణ్యాన్ని అనుసరించి మరి మానవ జన్మ 7 జన్మలు ఎత్తుతాం కాబట్టి అందులో ఏదో ఒక జన్మలో ఏదో ఒక పొరపాటు చేస్తుంటాం. ఆ పొరపాటుకు ఫలితం అనేటువంటిది మనం ఏ జన్మ ఎత్తుతామో ఆ జన్మలో అనుభవించాల్సిందే, తప్పదు. కాబట్టి అలాగా ఆ గ్రహాలు అనేటువంటివి ఆ ద్వాదశ స్థానాలు 12 స్థానాల్లో ఉంటాయి. ఆ సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని, రాహు, కేతు ఇలా ఉంటాయి. ఆ ఈ రాహుకేతు అనేటువంటివి అపసవ్య దిశలో తిరుగుతూ ఉంటాయి కాబట్టి ఛాయాగ్రహాలు కూడా అంటూ ఉంటారు. సూర్యుడి వల్ల అనారోగ్య సమస్యలు, అదేవిధంగా చంద్రుడి వల్ల మానసిక స్థితి, బుధుడి వల్ల ఉద్యోగం, వ్యాపారం, అదే గురుడి వల్ల గురుబలం లేకపోతే అనేక సమస్యలు, శుక్రుడి వల్ల సఖ్యత, శని ఏలినాటి అర్ధాష్టమ ఇలా వచ్చినప్పుడు ఇబ్బందులు కలుగుతుంటాయి, రాహుకేతు వల్ల సర్పదోషం, అనుకున్నటువంటి పనులు కాకపోవడం, ఇవన్నీ కూడా గ్రహాల వల్ల వస్తుంటాయి. కాబట్టి గ్రహ పరిహారార్థం వీలుంటే గ్రహ మంత్రంతో జపం చేసుకోవడం, లేదా మనకి గోవు ఉంటుంది కాబట్టి నవధాన్యాన్ని మంచిగా ఏరి నానబెట్టేసి నువ్వుల నూనె కలిపేసి గోవుకు తినిపించడం, లేకపోతే వాటికి సంబంధించినటువంటి జపాలు, హోమాలు, దానాలు ఇవి ఏవైనా చేసుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటే కూడా ఇవన్నీ చేయకపోతే ఏం కాదా అంటే ఏం కాదు, నడిచే పని నడుస్తూనే ఉంటది, తట్టు తాకుతూనే ఉంటాయి, మళ్ళీ కోలుకుంటారు. ఎండాకాలం, వానకాలం, చలికాలం ఎట్లా వస్తుందో అవి కూడా వస్తుంటాయి, పోతుంటాయి. అన్నిటికీ అధైర్యపడకుండా ధైర్యంగా ఉండి ముందుగా ఎదుర్కొంటే ఎలాంటి సమస్యలు ఉండవు. కాకపోతే మనకి ఏ ప్రాబ్లం వస్తుందో తెలుసుకొని దాని పరిహారార్థం ముందు చేసుకుంటే ఆ ప్రాబ్లం కొద్దిలో కొద్దిగా తగ్గిపోయే అవకాశం ఉంటుంది. జ్వరం వచ్చింది అనుకోండి, డాక్టర్ దగ్గర వెళ్ళకపోతే అది ముదిరి మొండి వ్యాధి అవుతుంది. అలా కాకుండా ఆ వ్యాధి ఏందో తెలుసుకొని దాని పరిహారం చేసుకుంటే తొందరగా తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైనా సరే అన్ని మన మీద నుంచే వస్తూ పోతూ ఉంటాయి. కాబట్టి వాటికి అధైర్యపడకుండా ధైర్యంగా సానుకూలంగా సామరస్యంగా ఆ సమస్యని పరిష్కరించుకుంటే ఏ సమస్య ఉండదు. కాబట్టి ఇవన్నింటినీ కలిగించేటువంటివి ఏంటి అంటే గ్రహాలు. ఆ గ్రహాలు ఎందుకు కలిగిస్తున్నాయి అంటే మనం ఏదైనా పొరపాటు చేస్తుంటాం, దానివల్ల ఇబ్బందులు కలుగుతున్నాయి. ఆ ఉద్దేశంతో ఇలా నవగ్రహ పూజలు అనేటువంటివి చేయించడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి అలా వాటికి సంబంధించినటువంటి జపాలు, దానాలు, హోమాలు ఇవి చేసుకోవాలి. అందుకని పూర్వజన్మ కర్మ తస్య జపదాన హోమ సురార్చనైహి అంటూ ఉంటారు. అంటే పూర్వజన్మలో చేసినటువంటి కర్మం, పాపం ఏదైనా మనల్ని వెంబడిస్తున్నప్పుడు దానికి పరిహారంగా జపం కానీ, దానం కానీ, హోమం కానీ చేసుకోమని శాస్త్రం చెప్పింది. ఆ విధంగా చేసుకుంటే మనకున్నటువంటి దోషాలు ఏమైనా ఉంటే తొలగిపోతే, మేము అది ఏది చెయ్యలేము అనుకున్నటువంటి వాళ్ళకి ఆ పీడ వస్తుంటది, పోతుంటది. కాబట్టి కాకపోతే కొంచెం ఇబ్బందులు ఎక్కువగా ఎదుర్కొనేటువంటి అవకాశాలు ఉంటాయి అన్నమాట. అంటే దేవుణ్ణి కొందరు నమ్మరు, నమ్మనప్పుడు ఏం చేస్తాం, మన కర్మకి వాడినే వదిలేస్తాం. కాబట్టి అలా వస్తూ ఉంటాయి, పోతుంటాయి. అన్నిటికీ ధైర్యంగా ఉండమని ఈ నవగ్రహ పూజలో చెప్పినటువంటి విధానం. కాబట్టి బోల్ నవగ్రహ భగవానికి పండు మీద నీళ్లు జరగచ్చు. ఆదిత్యాది నవగ్రహ దేవతోభ్యో నమః. అద మహానైవేద్యం సమర్పయామి. కదలీఫలరంభాఫల కాశ్మీర ఫల నైవేద్యం సమర్పయామి. ఓం ప్రాణాయ మధ్య మహానైవేద్యం తాంబూలం దక్షిణాం సమర్పయామి. ఈశానః సర్వవిద్యానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి శివో మే సర్వమాదిత్యాయ సోమాయ మంగళాయ బుధపురుష రాహవే నమః. నవగ్రహ ప్రత్యాది దేవతోభ్యో నమః. ఆనందకర్పూర మంగళ నీరాజన దీపం దర్శయామి. జలాదిత్యం సమర్పయామి. నమస్కరోమి. బోల్ నవగ్రహ భగవాన్ की జై. పాలక భగవాన్ की
జై.
చూస్తున్నారు శుభంగా అంటున్నా.